నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. అధికారులు గత కొద్ది రోజులుగా తగరపువలస ప్రాంతంలో బడ్డీలు తొలగిస్తున్న నేపథ్యంలో ఈఎస్ఐ ఆసుపత్రి వద్ద ఉన్న బడ్డీలు తొలగింపు విషయంలో అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని సిఐటియు ఆధ్వర్యంలో బడ్డీల నిర్వాహకులు భీమిలి జోనల్ కార్యాలయం వద్ద అధికారులు లోనికి వెళ్లకుండా అడ్డుకొని ఆందోళన నిర్వహించారు. భీమిలి జోనల్ కార్యాలయాన్ని సిఐటియు ఆధ్వర్యంలో ముట్టడించిన బడ్డీ దుకాణాల బాధితులు జీవీఎంసీ కార్యాలయంలోకి వెళ్లకుండా సిబ్బందిని అడ్డుకొని చట్టాలను ఉల్లంఘించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, బడ్డీలను పునరుద్ధరించాలని నినాదాలు చేశారు.
హైవే నేషనల్ హైవే
ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఆర్ఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ అన్ని ప్రాంతాలలో బడ్డీలను అధికారులు ఇష్టానుసారంగా తొలగిస్తూ వారి కుటుంబాలను రోడ్డు మీద పడవేస్తున్నారని అన్నారు. మరి ముఖ్యంగా తగరపువలస ఈఎస్ఐ ఆసుపత్రి వద్ద గల కేంద్ర ప్రభుత్వానికి చెందిన స్థలంలో ఎవరికీ ఇబ్బంది లేకుండా ఉన్న బడ్డీలను అధికారులు నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అన్యాయంగా తొలగించారని అన్నారు.
ప్రజల కోసమే వాళ్ళు. అదే ప్రజలు ఇక్కడికి వచ్చి మా సమస్య ఉందా అని అడిగితే వాళ్ళు సమస్య పరిష్కరించి లోనికి వెళ్ళిపోండి, చేసుకోమనండి, మాకే అభ్యంతరం లేదు. కానీ సమాధానం చెప్పవలసినటువంటి ఏంటి, ఒక్కరోజు టైం ఇవ్వలేరండి మాకు. మేము చెప్పుకుంటా బడ్డీలు అలా సిద్ధపడేస్తారా? ప్రజలు అన్యాయం చేస్తారు. ఏమండి, ఒక్కరోజు మేము చెప్పుకోవాలి, ఒక్కరోజు అడిగాం టైము. ఏమండి, ఏమైపోయిందండి కమిషనర్ గారు? ఒక్కరోజు ఆపలేరా? లేదండి, అది లేదనుకుంటే ఒక పని చెప్పండి, డాక్యుమెంట్ ఇవ్వకండి. దాదాపుగా డెబ్బై మంది బతుకుతున్నాం. అది తర్వాత హైవే రోడ్డు అథారిటీ హైవే వాళ్ళు వచ్చారు. వచ్చి ఈఎస్ఐ వాళ్ళ దగ్గర మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నామండి, మాకు ఎంత అవసరమో మేము తీసుకుంటున్నాం కాబట్టి మీరు.
దీనిపై స్పందించిన zonal commissioner Ommi Ayyappa Naidu, C I Tirumalarao C I T U నాయకులతో మరియు దుకాణదారులతో మాట్లాడుతూ ప్రభుత్వ విధానాలను అడ్డుకోవడం సరికాదని, తమ హక్కులను కాపాడుకోవడానికి సమస్యను వ్రాతపూర్వకంగా వినతిపత్రం అందజేసినట్లయితే ఉన్నతాధికారులకు సమస్యను తెలియజేసి పరిష్కరించే విధంగా తోడ్పడతామని తెలిపారు. దీంతో సిఐటియు నాయకులు, దుకాణాల బాధితులు ఆందోళన విరమించి నాలుగు రోజుల్లో సమస్య పరిష్కార దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని, తొలగించిన బడ్డీలను యథాస్థానాల్లో పునరుద్ధరించాలని, అలాగే నష్టపోయిన వారికి నష్టపరిహారం కూడా చెల్లించాలని కోరారు.